తెలుగుదేశం పార్టీలో చురుకుగా వ్యవహరిస్తున్న నాయకులపై పోలీసులు దాడి చేయడానికి ఆర్యవైశ్య సంఘం నాయకులు తీవ్రంగా ఖండించారు. కర్నూలుకు చెందిన శేషగిరిరావు తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. ఇతనిని పీస్ కమిటీ పేరుతో పోలీసులు పిలిచారని, తనను జగన్నాథం గట్టు వద్దనున్న పోలీస్ శిక్షణ కేంద్రానికి తరలించి అక్కడ అసభ్యకరంగా మాట్లాడడంతో పాటు తనపై దాడి చేశారని శేషగిరిరావు ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నందుకే తమపై దాడి చేశారని ఆయన అన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులను పోలీసులు దాడి చేస్తే మిగిలిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు బయటకు రాకుండా చేసే విధంగా పోలీసులు ప్రవర్తిస్తున్నారు శేషగిరిరావు తెలిపారు. ఇక శేషగిరిరావుపై దాడి చేసిన పోలీసు అధికారి ఆదినారాయణ రెడ్డిపై చర్యలు తీసుకోకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆర్య వైశ్యులు బంద్కు పిలుపునిస్తామని వారు తెలిపారు.
వన్ సైడెడ్గా ప్రవర్తిస్తూ కర్నూలు నియోజకవర్గంలో కర్నూలు పట్టణంలో శేషయ్య శెట్టి గారిని పీస్ కమిటీ అంటే ఏదైనా గొడవలు జరిగితే ఆ గొడవలకి పెద్ద మనిషిలాగా ఉండటానికి, మతరా సామరస్యం చేసుకునేటానికి పెద్ద మనుషులుగా ఒక కమిటీని నియమిస్తారు, irrespective of the political party. అటువంటి పీస్ కమిటీలోని మెంబర్ని ఎలక్షన్స్ గురించి మీతో మాట్లాడాలని చెప్పి స్టేషన్కి పిలిపించి ఫోన్లన్నీ జీబులో పెట్టి వారి చేతుల మీద కొట్టడం పోలీసుల యొక్క పైశాచిక ఆనందాన్ని చూస్తూ ఉన్నాం. ఏ పోలీస్ అధికారి అయినా సరే మీరు కనుక వైసీపీకి లలాం కొట్టాలి అనుకుంటే మీ చొక్కా తీసి పక్కన పెట్టి కండవా పక్క చేసి పని చేసుకోండి, ఎవరు మిమ్మల్ని అనరు. అంతేగాని పోలీస్ బట్టలు వేసుకొని మీరు ఈ విధంగా కనుక వ్యాపారస్తుల మీద, ఆర్యవైశ్యుల మీద మీ ఇష్టం వచ్చినట్టు జూలం ప్రదర్శిస్తామంటే చూస్తూ ఊరుకోవటానికి ఇక్కడ ఎవరు కూడా ఖాళీగా లేరన్న సంగతి ప్రతి ఒక్క పోలీస్ అధికారి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇదే కనుక మేము చూస్తూ ఉన్నాం. తగిన చర్యలు తీసుకునేంతవరకు దీన్ని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి తీసుకెళ్తాం. ఆల్రెడీ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ కానీ వారం రోజుల్లో కనుక ఎవరైతే ఈ పిచ్చి పని చేసిన పోలీస్ అధికారులు ఉన్నారో అతని మీద యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా ఇక్కడ వ్యాపారస్తులందరం కూడా ఏకమై బంద్కు పిలుపునిచ్చి ఆర్యవైశ్యుల వ్యాపారస్తుల సత్తా ఏముందో కూడా చూపిస్తామని తెలియజేసుకుంటున్నా ఉన్నా. ప్రతి ఒక్క పోలీస్ అధికారికి కూడా హెచ్చరిక, మీ డ్యూటీ మీరు చేయండి. ఇది ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. మీరు ఇష్టం వచ్చినట్టు గులాంగిరి చేయటానికి కనుక మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తాం, మీరు చూస్తూ ఉండండి అంటే చేతులు గాజులు తొడుక్కొని ఇక్కడ ఎవరూ లేరు. అందరికీ చేతులు ఉన్నాయి, అందరి చేతుల్లోకి ఏం రావాలో అవన్నీ వస్తాయి. ఆ సిచ్యువేషన్ మీరు తెచ్చుకోమాకండి. ఇమ్మీడియట్గా మీకు ఏదైనా ప్రేమాభిమానాలు ఉంటే చొక్కా పక్కన పెట్టి కండవా పెట్టుకొని పని చేసుకోండి. అంతేగాని ఇట్లా వైశ్యాస్ మీద, వ్యాపారస్తుల మీద మీ ఇష్టం వచ్చినట్టు కనుక చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోమని తెలియజేస్తా ఉన్నాం.
నేను శేషగిరి శెట్టి, నన్ను తీసుకురావడం ఏంటి అని చెప్పి క్లియర్గా పేరు చెప్పాడు. అన్నీ చెప్పిన తర్వాత కూడా వైశ్యులంటే ఒక జోలి పోయేతోళ్ళు కాదు, మాట మాట్లాడేటప్పుడు చాలా క్లుప్తంగా ఉంటుంది. అటువంటి వయసులు పట్టుకొని లంజా కొడక లింజా కొడక అని వాని ఇష్టం వచ్చినట్టు కోంపి నా కొడక అని తిడితే, అదే ఎదురు మేము ఎదురు తిరిగి తిడితే నీ బతికేమెత్తది. నేను చెప్తున్నాను, ఆదినారాయణ రెడ్డి గారు ఎవరో నువ్వు సిఐ అంట.